అనంతపురం జిల్లా వ్యాప్తంగా సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ఈ నెల పన్నెండో తారీఖున అనంతపురం కలెక్టర్ గారి కార్యాలయం ఎదురుగా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశించ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆర్డిటి సంస్థకు సంబంధించిన విదేశీ నిధులు కేంద్ర ప్రభుత్వం వారు నిలిపివేయడం జరిగింది. ఆ ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఆర్డిటి ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్క కుటుంబము పన్నెండో తారీఖున కుటుంబం నుంచి ఒక కార్యక్రమానికి వచ్చేసి మహాధర్నాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాల తరఫున పిలుపునిస్తున్నాము. అదేవిధంగా మేము కేంద్ర ప్రభుత్వం వారికి ఒకటే హెచ్చరిస్తున్నాం. అయా, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎస్సీ ఎస్టీలకు ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని అధికారులు మారినా మాకు మాత్రం ఎవరు చేసిన సేవ లేదు. ఆర్డిటి సంస్థ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు మా భవిష్యత్తు తరాల వారికి అయితేనేమి, మేము చిన్న పిల్లప్పటి నుంచి అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఏదో విధంగా మాకు సాయం పొంది ఈరోజు మా ఎస్సీ ఎస్టీల్లో ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ అయినారంటే దానికి కారణం ఆర్డిటి సంస్థనే. అటువంటి సంస్థ మూసేస్తాము, విదేశాలకు త బయట తరలిస్తామని చెప్పి చూస్తూ ఊరుకోము. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి, త్వర త్వరగా ఈ విదేశీ విరాళాలను తొందరగా పునరుద్ధరించాలని చెప్పి మా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఈ పన్నెండు తారీఖున జరిగే మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. జై భీమ్.